Hi viewers, welcome to KM Cine Talks. Pawan Kalyan గారి మూడు సినిమాలు కూడా బ్రేక్ పడుతున్నాయి. ఆ సినిమాలు ఇంకా రిలీజ్ అవుతాయా లేదా, ముఖ్యంగా అభిమానులు ఏదైతే ఎదురు చూస్తున్నారో గత 3-4 ఏళ్ల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి సినిమాల కోసం ముఖ్యంగా అభిమానులందరూ కూడా OG కానీ, హరిహర వీరమల్లు కానీ, ఉస్తాద్ భగత్ సింగ్ కానీ ఈ మూడు సినిమాల కోసం ఫ్యాన్స్ అయితే చాలా పెద్ద ఎత్తున ఎదురు చూడడం జరుగుతుంది. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అసలు ఈ సినిమా షూటింగ్సే కానీ, షెడ్యూల్సే కానీ, మిగిలిన పోస్ట్ ప్రొడక్షన్ కానీ, ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కనీసంలో కొంతలో కొంత కూడా ముందుకు వెళ్ళడం జరగడం లేదు. ముఖ్యంగా చూసుకుంటే హరిహర వీరమల్లు ప్రాజెక్ట్ అనేది చాలా డిలే అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. పైగా ఈ వచ్చే నెల అంటే మే నెల 9వ తారీఖు లేదా 10వ తారీఖు ఖచ్చితంగా సినిమా రిలీజ్ చేస్తామని చెప్పి గతంలో కొన్ని వార్తలు అయితే ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేస్తూ అధికారికంగా ప్రకటించారు. కానీ పవన్ కళ్యాణ్ గారి షెడ్యూల్స్ అనేవి బిజీ షెడ్యూల్. మనం ముఖ్యంగా ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఆయన డిప్యూటీ సీఎంగా 5 శాఖలకు మంత్రిగా ఉండడంతో ఆయన చాలా కీలక వ్యవహారాలు చేపట్టడంతో రాజకీయాల్లో చాలా బిజీ అయిపోయారు. అయితే ఒక వారం రోజులు డేట్స్ అడ్జస్ట్మెంట్ చేసినట్లయితే మాత్రం హరిహర వీరమల్లు అనేది పూర్తిగా కూడా 100కు 100% ఆ సినిమా షూటింగ్ కానీ, డబ్బింగ్ వర్క్స్ కానీ మొత్తం పూర్తి పనులన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారి బిజీ షెడ్యూల్ వల్ల ఎక్కడా కూడా ఆ సినిమా చివరి దశలో ఉన్నా కానీ అది ఇంకా ముందుకు వెళ్ళడం లేదు. కానీ వచ్చే నెలలో ఏదైతే సినిమా రిలీజ్ చేస్తానని చెప్పారో కనీసం ఆ సమయానికి సినిమా డబ్బింగ్తో కలుపుకొని అన్నీ కూడా రెడీ అయ్యే అవకాశాలు అయితే కనిపించడం లేదు. మరి ఇక్కడ చాలామంది కూడా హరిహర వీరమల్లు ప్రాజెక్ట్ అనేది ముఖ్యంగా ఒక పీరియాడిక్ డ్రామాగా దాదాపుగా 300 కోట్లకు పైగా పెట్టుబడి పెట్టడం, ఏఎం రత్నం గారు అయితే చాలా స్పెషల్గా తీసుకొని మొదట్లో ఈ సినిమాని క్రిష్ అనే డైరెక్టర్ అయితే డైరెక్షన్ చేయడం, తర్వాత కొన్ని కారణాల వల్ల ఆయన పక్కకు తప్పుకోవడంతో తర్వాత జ్యోతి కృష్ణ గారి ఆధ్వర్యంలోకి రావడం జరిగింది. హరిహర వీరమల్లు ప్రాజెక్ట్ అనేది ఇప్పటికే కూడా చాలా సార్లు పెండింగ్ పడుతూ పెండింగ్ పడుతూ కూడా వచ్చింది. వచ్చే నెలలో రిలీజ్ డేట్ అని అనౌన్స్మెంట్ చేశారు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి షెడ్యూలే ఇంకొక వారం రోజులు పెండింగ్ అయితే ఉన్నాయి. ఆ షెడ్యూల్ అడ్జస్ట్ చేయడం అయితే చాలా కష్టం అవుతుంది. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారికి అనారోగ్యంతో ఆయన రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా 2-3 రోజుల కిందట తన కొడుక్కి ప్రమాదం జరగడం, ఇవన్నీ కూడా కొన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టడం, ఆయన అయితే షూటింగ్ వచ్చే మూడ్లో లేరని చెప్పి తెలుస్తుంది. ఇంకా OG సంగతి అయితే ఇంకా సెకండ్ డిలేలో ఉందని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ముందు నుంచి కూడా OG ముందొస్తుంది, OG ఒక హైప్ ఉన్న సినిమా అని చెప్పి ఇప్పటికే కూడా ఫ్యాన్స్లో అయితే ఒక రకమైన హైప్ క్రియేట్ చేయడం జరిగింది. బాగా ఎదురు చూస్తున్న సినిమాల్లో ఏదైనా ఉంది అని అంటే అది OG అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇంకా OG ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది మనం అయితే ప్రజెంట్ దాని గురించి డేట్ అనౌన్స్మెంట్ లేదు. ఖచ్చితంగా 2026లో వస్తుందని చెప్పి కొన్ని అంచనాలు అయితే ఉన్నాయి. మరి ఎప్పుడు ఏంటి అనేది ఇంకా క్లారిఫికేషన్ అయితే లేదు. అండ్ నెక్స్ట్ మెయిన్గా చూసుకుంటే ఉస్తాద్ భగత్ సింగ్ అయితే అసలు ఆ సినిమా ఊసే లేదు, ఆ సినిమా అసలు తీస్తున్నారా, సినిమా మొత్తం పూర్తిగా క్యాన్సిల్ చేసేసారనే అనుమానాలే ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఎందుకనంటే ఇక్కడ హరిహర వీరమల్లు అనేది దాదాపుగా 95% వరకు కూడా షూటింగ్ కంప్లీట్ అయింది. ఇంకా చాలా తక్కువ మాత్రం ఉంది. ఇంకా OG అంటారా దాదాపుగా 75% వరకు కూడా వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇంకొక 20-30% మాత్రం వర్క్ ఉంది. కానీ ఉస్తాద్ భగత్ సింగ్ అనేది కేవలం చిన్న ఒక ట్రైలర్ లాంచింగ్, ఒక చిన్న గ్లిమ్స్ మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి కూడా సినిమాకి సంబంధించి ఒక చిన్న గ్లిమ్సం కానీ, లేదనంటే షూటింగ్ ఏం జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, షెడ్యూల్స్ ఏంటి, అప్డేట్స్ ఏంటి, అవి ఏవి కూడా లేవు. కనీసం ఒక పోస్టర్ రిలీజ్ కూడా లేదు. కానీ ప్రస్తుతానికి ఇక్కడ హరిహర వీరమల్లు అనేది చాలా పీక్ స్టేజ్లో ఉంది. ఈ హరిహర వీరమల్లు వచ్చే నెలలో రిలీజ్ అవ్వకపోతే దీనికి సంబంధించిన అమెజాన్ ప్రైమ్కి సంబంధించిన కాంట్రాక్ట్ ఏదైతే ఉందో అది రద్దు చేసుకోవడం కూడా జరుగుతుందని చెప్పి ఆల్రెడీ అమెజాన్ ప్రైమ్కి సంబంధించిన అధికార ప్రతినిధులు ఎవరంటారో వాళ్ళందరూ కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇంకా OG అయితే సగంలో ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా ఉస్తాద్ భగత్ సింగ్ అయితే ఇంకా పూర్తిగా కూడా సినిమా అనేది ఇంకా రావడం లేదు అనేటట్టు ఎక్కువగా ఈ గోసిప్ న్యూస్ అయితే వినిపిస్తున్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు ఈ 3 సినిమాల్ని పూర్తి చేస్తారా లేదని చూడాలి. ఆయన చేతుల్లో ఈ 3 సినిమాలు ఉన్నాయి. ఈ 3 సినిమాలు పూర్తి చేసినట్లయితే ఆయన పూర్తిగా కూడా రాజకీయాలకు అంకితం అయిపోతామని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ 3 సినిమాలు ఆయన పూర్తి చేయడానికే చాలా ఇబ్బందులు అయితే ఎదురు చేయడం జరుగుతుంది. మరి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎదురు చూడడం జరుగుతుంది. ఈ సినిమాలు రిలీజ్ అవుతాయా లేదనేది ఆయన ఎప్పుడు షెడ్యూల్స్ ఇస్తే అప్పుడు పూర్తవడం జరుగుతుంది. లేదు అని అంటే ఈ ప్రాజెక్ట్స్ ఒక రకంగా చెప్పాలంటే మధ్యలోనే ఆగిపోవడం అయితే జరుగుతుంది.